Hi, hello, welcome to ABP Desam. Visakhapatnam beach రోడ్లో మనం ప్రస్తుతానికి ఉన్నాం.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ బీచ్ రోడ్లో ఒక అభయారణ్యం ఒకటి ఉందంటే మీరు నమ్ముతారా? మీరెవ్వరు నమ్మరు. మీకు ఒక సీక్రెట్ ప్లేస్ తీసుకెళ్తున్నాను, నాతో రండి. ఆ సీక్రెట్ ప్లేస్లో కొంతమంది క్రికెట్ కూడా ఆడుకుంటారు. మంచి గ్రౌండ్ కూడా అది. యాక్చువల్గా గతంలో గవర్నమెంటు దాన్ని డాల్ఫిన్స్ ఉంటాయి కదా, డాల్ఫిన్స్ని పెంచాలి, ఇక్కడ ఒక స్టోరేజ్ దానికి సంబంధించిన పెంచి దాన్ని సందర్శకులకు ఆకట్టుకునే విధంగా తయారు చేద్దామని చెప్తున్నారు. అది ఎక్కడ ఏంటి అని మీకు ఒక డౌట్గా ఉంటుంది. మీకు నేను వెళ్తున్న ప్లేస్ చూస్తే మీకు ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే అభయారణ్యం ఎందుకన్నానంటే ఒకసారి నాతో రండి. ఇవన్నీ క్రికెట్ ఆడుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ బైక్స్, ఇవన్నీ ఏదో అనుకుంటున్నారేమో మీరు బైక్స్. మనం ఒక్కసారి లోపలికి వెళ్దాం. ఆ లోపలికి వెళ్ళి ఒక్కసారి మనం చూద్దాం రండి. ఒకసారి లోపలికి అభయారణ్యం అనేది ఎలా ఉంటుంది, ఆ దారి కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను. అంటే నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండే ప్రాంతం అదంతా కూడా. చాలా భయంగా భయంగా ఉంటుంది. అసలు రోడ్డు కూడా ఉండదు పూర్తిగా. ఒకసారి చూద్దాం. లోపల మీకు సర్ప్రైజ్ అంటే ఏంటో చూపిస్తాను ఒకటి. ఒక్కసారి రండి, నాతో పాటు చూపిస్తాను. ఇవాళ మీకు ఒక ఎక్స్క్లూజివ్ వార్త అనేది మీకు ఈరోజు చూపిస్తున్నాను. ఇలా వస్తే మనం చూసుకోవచ్చు. ఇగో ఈ రోడ్డు కూడా ఉండదు. ఈ రోడ్డు మధ్యలో నుంచి మనం వెళ్ళాలి ఇప్పుడు. ఇగో ఇదంతా అభయారణ్యంలోకి అడుగు పెడుతున్నాం ఇప్పుడు మనం. చూసాం కదా, అభయారణ్యంలోంచి అసలు చిమ్మ చీకటి, పట్టపగలు చిమ్మ చీకట్లో మనం ఒక ప్రాంతానికి వచ్చాం. ఇదే డాల్ఫిన్ హిల్స్ అని కూడా అంటారు దీన్ని. ఈ డాల్ఫిన్ హిల్స్ అనేది మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఇది ఒక డాల్ఫిన్స్ని పెంచాలి ఇక్కడ ఒక అని ఒక ప్రాంతాన్ని ఎంచుకొని గతంలో ఇది నిర్మాణం చేపట్టారు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల దీన్ని ఇలాగే పెండింగ్లో వదిలేశారు. అయితే ప్రస్తుతానికి ఇది కొంతమంది క్రికెట్ ఆడుకోవడానికి మాత్రం ఇది పనికొస్తుంది. ఈ ప్లేస్ అంతా కూడా చూసుకోవచ్చు. ఇదంతా డాల్ఫిన్ హిల్స్ అంటారు. అంటే డాల్ఫిన్స్ని పర్యాటకులు ఎవరైనా వచ్చి చూసుకొని వెళ్ళడానికి వీలుగా ఉండేటట్టుగా ఇదంతా నిర్మాణం అప్పుడులో చేపట్టారు. ఇదంతా కూడా ఇదంతా వాటర్ ఉండి దీంట్లో ఒక మంచి డాల్ఫిన్స్ని ఏదైతే పెంచి వచ్చిన వాళ్ళందరికీ సందర్శకులకు చూసుకోవడానికి విధంగా ఉంచేటట్టు పెట్టారు. ప్రస్తుతానికి ఇది క్రికెట్ స్టేడియం. పిల్లలు ప్రస్తుతానికి ఆడుకోవడానికి, వీకెండ్లో ఆడుకోవడానికి వస్తున్నారు. ఈ లోపల ఈ ప్రాంతం ఉందని చాలా వరకు ఎవరికి తెలియని పరిస్థితి. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, చాలామంది అక్కడ క్రికెట్ ఆడుకుంటున్నారు. అటువైపు చూస్తే చాలామంది కుర్రవాళ్ళందరూ కూడా, ఎందుకంటే సెలవులు కనుక వాళ్ళందరూ ఈవినింగ్ వచ్చి సరదాగా క్రికెట్లు ఆడుకుంటున్నారు. అసలు వెళ్ళడానికి కూడా ప్లేస్ కూడా చూసాం కదా, ఎలాంటి భయంకరమైన ప్లేస్. అలాంటి ప్రాంతంలో ఇక్కడికి వచ్చి సరదాగా క్రికెట్ చేస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, క్రికెట్ ఎలా ఉంది చూసారు కదా, వాళ్ళందరూ క్రికెట్ ఆడుకుంటూ సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఈ ప్రాంతానికి రావాలంటేనే భయపడుతున్నాం, అలాంటిది ఈ ప్రాంతానికి వచ్చి క్రికెట్ ఆడుకుంటూ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ప్రస్తుతానికి డాల్ఫిన్ హిల్స్ ప్రాంతానికి వచ్చాం. ఇక్కడ ఒక అబ్బాయి క్రికెట్ ఆడుకున్న అబ్బాయిని కూడా మనం పిలిచాం. ఇది అసలు ఏంటి, అసలు ఎందుకు ఇక్కడ ఇది ఎంత ఫేమస్ ఉంది, లోపలికి రావడానికే భయపడ్డాం, ఎలా మీరు వచ్చేసారు ఇక్కడికి అసలు?
అసలు యాక్చువల్ చెప్పాలంటే సార్, ఇది డాల్ఫిన్ హిల్స్ అండి. డాల్ఫిన్స్ పెంచడానికి చెప్పి గవర్నమెంట్ అనేది ప్రపోజల్ తీసుకొచ్చింది. మన దీనివల్ల అయిపోయింది మనకు కూడా తెలియదు, నిధుల వల్ల దేనికి అయిపోయింది తెలియదు. మేము రావడం కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. లోపల కొండ ప్రాంతం, దాంతో పాములు జంతువులు కూడా చాలా ఉంటాయి. అయినా డైరింగ్ చేసి వస్తాము. అంటే ఫన్ అనేది వీకెండ్కి వస్తాం, ఆడుకోవడానికి వాటికి వస్తూ ఉంటాం. మాకు క్రికెట్ చాలా ఇష్టం అనమాట. దానికోసం ఆడుకోవడానికి వస్తాం అన్నమాట. ఇది మ్యాటర్.
అంటే దిగడానికి కానీ ఎక్కడానికి కూడా ప్లేస్ లేదు, మీరు ఎలా సాహసం చేస్తున్నారు అసలు?
అంటే క్రికెట్ అనేది కొంచెం ఇష్టం అనమాట. గేమ్ అనేది ఆడుకోవడానికి ఎక్కడ ప్లేస్ లేక ఇది కొంచెం మంచి ప్లేస్ అనేది చూసుకొని వచ్చామన్నమాట. దానికోసం వచ్చాం ఆడుకోవడానికి.
ఈ ప్రాంతాన్ని ఏమంటారు ఇక్కడ?
ఇది డాల్ఫిన్స్ అంటారండి. అంటే గ్రౌండ్ dolphin ground అంటారు అనమాట. యాక్చువల్ చెప్పాలంటే గవర్నమెంట్ అనేది డాల్ఫిన్స్ పెంచడానికి ఒక చిన్న ఏర్పాటు చేద్దాం చూసింది. నిధుల వల్ల కొంచెం ఇది అవ్వలేదు అనమాట.
అంటే మనం ఇప్పుడు వచ్చే వే ఉంది చూసారా, ఆ వే అసలు ఏంటి అంత భయంగా ఉంది, మరి అంత భయం భయంగా ఉంది,
అవునండి. అసలు యాక్చువల్ చెప్పాలంటే ఇది ఎప్పుడైతే డెవలప్మెంట్ చేస్తారో అప్పుడు దానివల్ల ఇది వే అనేది డెవలప్మెంట్ అవుతుంది. ప్రజెంట్ డెవలప్మెంట్ అవ్వలేదు కాబట్టి వే అనేది చాలా అంధకారంగా ఉంటుంది, గృహలు గృహల్లాగా ఉంటుంది. 2-3 చెట్లు దాటి లోపల రావాలి. ఒక వర్షం పడిన ఏం పడినా చాలా ఇబ్బందులు ఉంటాయి. అన్నీ మేము డైరింగ్ చేసి క్రికెట్ ఆడడానికి వస్తూ ఉంటాం అనమాట.
భయమే లేదు ఎప్పుడు?
లేదు, ఎప్పుడు భయం లేదు. క్రికెట్ ఆడడానికి వస్తాం కదా, అందుకే ఎప్పుడు భయం లేదు.
మీకు ఇందాక విజువల్స్లో కూడా చూపించాం ఆల్రెడీ, ఆ లోపల క్రికెట్ ఆడుతున్న ఇది అనేది మనం ఇంకో విజువల్ కూడా చూసుకోవచ్చు. ఇది అభయారణ్యం ఎందుకన్నానంటే మన విజువల్స్ కూడా చూసి స్పష్టంగా కనిపిస్తుంది. కట్టిక చీకటి, అంటే మేము ఇప్పుడు కెమెరాలో కూడా ఒక లైట్ వేసుకుని తీసుకునే వెళ్తున్నాం, కానీ అక్కడ క్రికెట్ మీద ప్రేమతో చాలామంది యువకులైతే మాత్రం అక్కడ క్రికెట్ ఆడడానికి వస్తూ ఉంటారు. ఈ ప్రాంతం నుంచి ఇంత రిస్క్ చేసి మరి ఇక్కడికి వచ్చి క్రికెట్ ఆడుతున్నారంటే మనం ఒకసారి చూసుకోవచ్చు. అందుకే దీన్ని అభయారణ్యం అని కూడా పిలుస్తారు. అసలు ఈ స్పాట్ అనేది వైజాగ్లో ఉందని చాలా వరకు ఎవరికీ తెలియదు. ఈ చుట్టుపక్కల ప్రాంతాల వరకు అయితే మాత్రం చాలా వరకు అందరికీ తెలుసు, ఇక్కడ క్రికెట్ ఆడుకోవడానికి వస్తారని చెప్పేసి. ఇది అభయారణ్యం ఎందుకన్నానంటే ఇందుకే కట్టిక చీకటి అంటే ఈ అభయారణ్యంలో నుంచి వెళ్తూ అక్కడ సాహసం చేయాలి క్రికెట్ ఆడడానికి. అది ఇక్కడ పరిస్థితి. visakhapatnam అభయారణ్యం పరిసర ప్రాంతాల నుండి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.